Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో మనం వచ్చేసి కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి అసలు షిఫ్ట్ల వారీగా నార్మలైజేషన్ అనేది ఏ విధంగా చేశారో ఒకసారి అయితే చూద్దామండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. సో కంప్లీట్గా అసలు ఎన్ని మార్క్స్ అనేవి నార్మలైజేషన్ ద్వారా యాడ్ కాబోతున్నాయో సో తప్పకుండా అయితే తెలుస్తుంది కాబట్టి సో లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి గైస్. వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే ఇక్కడైతే 5 షిఫ్ట్ల వారీగా మార్కులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు 5 షిఫ్ట్ల మార్కులు అనేవి. ఇప్పుడు ఫస్ట్ షిఫ్ట్లో వచ్చేసి ఫస్ట్ షిఫ్ట్లో టాప్ 5 మెంబర్స్ ఉన్నారు కదా. సో టాప్ 5 మెంబర్స్ యొక్క అంటే టాప్ మార్క్స్ వచ్చిన 5 మెంబర్స్ యొక్క మార్క్స్ అనేవి అయితే యాడ్ చేసి డివైడెడ్ బై 5 చేసినప్పుడు ఒక యావరేజ్ వాల్యూ అయితే వస్తుంది. సో ఇట్లా మనం 5 షిఫ్ట్లు తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు, 20 తీసుకోవచ్చు. కంప్లీట్గా ఎన్ని షిఫ్ట్లు ఉన్నాయో అన్ని షిఫ్ట్లు కూడా తీసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ షిఫ్ట్ 2 కూడా మీరు తీసుకోండి, ఒకటి 62, 63, 65, 67, 70 అట్లా తీసుకొని ఒక 5 వాల్యూస్ తీసుకొని డివైడెడ్ బై 5 అయితే చేయాల్సి ఉంటుంది. చేసినప్పుడు అక్కడ ఒక యావరేజ్ వాల్యూ వస్తుంది. సో ఇలా 5 షిఫ్ట్లకైతే యావరేజ్ వాల్యూస్ వస్తాయి. సో 5 షిఫ్ట్ల యొక్క యావరేజ్ వాల్యూస్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ 5 షిఫ్ట్ల యొక్క యావరేజ్ వాల్యూస్ అన్నీ యాడ్ చేసి డివైడెడ్ బై 5 చేసినప్పుడు కంప్లీట్గా ఓవరాల్గా ఉన్న యావరేజ్ వాల్యూ అనేది సో రావడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్ యావరేజ్ వాల్యూ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనం 70 అనుకుందామండి. సో 70 అనుకుందాం. ఇప్పుడు షిఫ్ట్ 1 వారికి ఎంత వచ్చినాయి? 60 వచ్చినాయి. ఇప్పుడు ఓవరాల్గా యావరేజ్ వాల్యూ వచ్చింది 60 వచ్చింది. అంటే ఎన్ని మార్కులు తేడా ఉన్నాయి? 10 మార్కులు అయితే తేడా ఉన్నాయి. సో ఏంటి ఇప్పుడు ఆ సెషన్ వారికి ఒక క్యాండిడేట్ తీసుకుందాం, ఒక అభ్యర్థి యొక్క మార్క్స్ అనేవి సో 65 వచ్చినాయి అనుకుందాం. అంటే యావరేజ్ చేసిన వాల్యూసే రావాలని లేదు. సో ఇక్కడ 60, 61 అంటే దాటలేదు కాబట్టి సో మనం ఏం తీసుకుందాం? సో యావరేజ్ వాల్యూ వచ్చేసి 70. సో మనం 61 అయితే తీసుకుందాం. 61 తీసుకున్నప్పుడు ఇంకెన్ని మార్కులు కావాలి? 70కి కావాలంటే 9 మార్కులు అయితే యాడ్ చేయాలి. సో ఆ సెషన్లో అలా అందరికీ మార్క్స్ అనేవి ఇప్పుడు ఎంత తేడా ఉన్నాయో యావరేజ్ వాల్యూ ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు యావరేజ్ వాల్యూ అనేది ఇవన్నీ చేసి డివైడెడ్ బై చేసినప్పుడు ఇప్పుడు ఒకవేళ యావరేజ్ వాల్యూ 63 వచ్చింది అనుకోండి, 63 వచ్చింది, ఈ వాల్యూ వచ్చి 70 ఉంది. సో 7 మార్క్స్ అనేవి ఈ సెషన్లో ఉన్న అందరికి కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సీజన్ షిఫ్ట్ 1 యొక్క అందరికి కూడా ఆ మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. ఇప్పుడు షిఫ్ట్ 2కి సంబంధించి యావరేజ్ వాల్యూ అనేది 66 వచ్చింది అనుకుందాం. సో ఇక్కడ నార్మలైజేషన్ వాల్యూ 70 ఉంది. సో ఈ షిఫ్ట్లో వారందరికీ కూడా 4 మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. ఒకవేళ ఎక్కువ వచ్చిన మొత్తంలో ఇప్పుడు 71 వచ్చింది థర్డ్ షిఫ్ట్లో వారికి చూసుకుంటే యావరేజ్ వాల్యూ, సో ఇక్కడ 70 ఉంది. సో ఈ షిఫ్ట్ వారందరికీ కూడా -1 వాల్యూ అయితే ఒక మార్క్ అయితే తీసివేస్తారండి. సో ఈ విధంగా కంప్లీట్గా నార్మలైజేషన్ ప్రక్రియ అయితే ఉంటుంది. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.